ఇప్పుడే breaking news రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలకు బొట్టు బిళ్ళలు, అది కూడా బంగారపు బొట్టు బిళ్ళలు. సో బంగారపు బొట్టు బిళ్ళలు పంపిణీ చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాష్ట్రంలో ఒక్కొక్కరికి అదిరిపోయే శుభవార్త అయితే ఓటర్లకు వస్తూ ఉందన్నమాట. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే మహిళలకు బంగారు బొట్టు బిళ్ళలు అయితే పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. అయితే ఇలా చేయడం వల్ల ఎన్నికలు కూడా అమల్లో ఉండగా ఇలా బొట్టు బిళ్ళలు పంపిణీ చేయడంతో ఈయనపై అయితే కేసు కూడా నమోదు చేశారు. దీర్ఘ సుమంగళి భవ పేరుతో మహిళలకు బొట్టు బిళ్ళలు పంపిణీ చేశారనమాట. సో ఈ బొట్టు బిళ్ళ అనేవి మనం చూసుకున్నట్లయితే కాస్ట్లీ బొట్టు బిళ్ళ కాబట్టి సో ఇక్కడ ఈ విధంగా అయితే ఈయన మీద అయితే కేసు అయితే నమోదైతే చేయడం జరిగింది.
తీసే ఇచ్చేస్తాను, తీసే.
ఇది మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రొద్దుటూరు నుంచి అయితే రావడం జరిగిందనమాట.
కొద్ది ఖర్చు కట్టుకుంటున్నాను.
సో ఎన్నికల విన సెంటిమెంట్ల వల్ల ఓట్ల రూపంలో మలుచుకోవటానికి సెంటిమెంట్ని ఈ విధంగా స్వర్గం దీర్ఘ సుమంగళి భవ పేరుతో ఈ బొట్టు బిళ్ళ అయితే పంపిణీ అయితే చేశారనమాట.
మీ డాడీ కొన్న ఏమైనా ఉంటే వేసుకో, అది ఇప్పేసి. స్వీటీ నువ్వు వేసుకోమని, నీకు బాగుంటుంది, సరిపోతుంది. ఒకసారి స్వీటీకి దాని మీద వేసుకో.
అయితే అందరూ కూడా ముఖ్యంగా పేదవారందరూ కూడా సో ఇలా పంపిణీ చేస్తే మంచిదనేది కోరుకుంటారు.
మళ్ళీ లాస్ట్కి ఇచ్చేస్తాను.
సో వాళ్ళకైతే ఆ నియోజకవర్గంలో అయితే ఈయన అయితే పంపిణీ చేయడం జరిగింది. సో ఈయన మీద కేసు కూడా పెట్టడం జరిగింది. అయితే ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక కానుకలు అయితే పంపిణీ చేస్తున్నారు. ముఖ్యంగా పట్టణవాసులకు అయితే ఎక్కువగా పంపిణీ చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారికి అయితే ఎవరు పంపిణీ అయితే చేయట్లేదు అనమాట. వారు కూడా ఇటువంటి ఇవ్వాలని కోరుకుంటున్నారు. సో ఇలాగే మీకు ఎక్కడ ఏమి ఇస్తున్నారు ఏంటనేది కూడా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.